మహేంద్ర ఉవాచ దేవి త్వాం స్తోతుమిచ్ఛామి సాధ్వీనాం ప్రవరాం వరాం పరాత్పరాం చ పరమాం నహి స్తోతుం క్షమోధునా. స్తోత్రాణాం లక్షణం వేదే స్వభావాఖ్యానతః పరం.
కాసింపేట మానసాదేవి ఆలయంలో ప్రతిష్ట కొలువైనటువంటి శివుని మానసపుత్రిక మానసాదేవి ఆలయంలో రేపు జరిగే మహాశివరాత్రి సందర్భంగా మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా మా ఆలయ కమిటీ అందరూ కూడా పర్యవేక్షిస్తూ దాదాపు ఒక నాలుగైదు రోజులుగా ఇక్కడనే ఉండి శ్రమించి మరి కమిటీ సభ్యులు ప్రోత్సాహంతో మొత్తం ఈ కార్యక్రమం అంతా నడుస్తూ ఉన్నది. భక్తులు కూడా చాలామంది వచ్చి వారికి ఇష్టానుసారంగా మాకు ఇక్కడ భక్తులకు ప్రదక్షిణ చేసుకోవడానికి కష్టమవుతుంది అని ఒక భక్తుడు కరుణాకర్ రెడ్డికి వారితో చెప్పగానే వారు కూడా రెండు లక్షలతోని మొత్తం మెట్లు చేయించిండు. వేములవాడలో ఎట్లా అయితే మీదికి వెళ్ళి పోయి దర్శనం చేసుకుంటారో మన దగ్గర కూడా అట్లా ఏర్పాటు చేసుకోవడానికి భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా మెట్లు నిర్మాణం జరిగింది. అలాగే మీరు ఒక పది రోజుల కింద చూసినప్పటికీ ఇప్పటికీ టెంపుల్ ఒక వంద శాతం ఎవరు ఏర్పాటు కూడా చేయకుండా అన్ని మానసాదేవి అమ్మవారి కృపతో అన్నీ కూడా తెచ్చుకోవడం జరిగింది. మరి ముందు కూడా అన్నదాన కార్యక్రమము, రేపు అన్నదాన కార్యక్రమం, ఎందుకంటే దయచేసి అందరూ కూడా గమనించాలి, శివరాత్రి రోజు మరియు దసరా, బతుకమ్మ, దీపావళి రోజు ఒక నాలుగు రోజులే అన్నదాన కార్యక్రమాలు బంద్ ఉంటాయి. మిగతా రోజులలో ఒక ఉగాది టోటల్గా సంవత్సరంలో ఐదు రోజులు, రేపుతో సహా ఐదు రోజులు అన్నదాన కార్యక్రమాలు ఉండవు. దానికి బదులు మేము పులిహోర ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి రేపు అన్నదాన కార్యక్రమం ఉండదు. దయచేసి భక్తులు కూడా దానికి సహకరించాలి. మరి ఇవల్ల మీరే చూసిరు, ఆ వెండి మనం ఇత్తడి తొడుగులు అమ్మవారి సంకల్పంతో దాదాపు ఒక ఐదు లక్షల ఎనభై వేలతోని ఆ ఇత్తడి తొడుగులు కూడా అమ్మవారికి ఈరోజు రాత్రి వరకు మొత్తం కంప్లీట్ కాబోతా ఉన్నాయి. మరి అమ్మవారి ఆలయం అంటే అక్కడ హరిద్వార్లో ఉన్నదానికన్నా ధీటుగా మన దగ్గర మనం అమ్మవారు చాలా వైభవంగా చేయించుకుంటా ఉన్నది. ఎందుకంటే అక్కడ ప్రత్యక్షంగా చూపించిన చూసిన కాబట్టి అక్కడికి మొత్తం రూపాయి మీద పోవాలి. మన దగ్గర రూపాయి కాకుండా కిందికే వచ్చే అమ్మవారు అత్యంత వైభవపేతంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నది. మరి శివుని కోనేరు కూడా వేములవాడలో కూడా లేనటువంటి సదుపాయము మన తెలంగాణ రాష్ట్రంలో కాసింపేట గన్నేరువరం మండలంలో కాసింపేట మానసాదేవి ఆలయంలో రేపు ప్రత్యేకించి శివునికి అభిషేకం చేసే కార్యక్రమాలు చాలా ఇష్టం కాబట్టి శివునికి నూట ఎనిమిది శివలింగాలకు అభిషేకం చేసుకునే భాగ్యం ఏ టెంపుల్లో కూడా లేదు, మన ఆలయంలో ఉన్నది. కాబట్టి భక్తులు చాలా దూరం నుంచి చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా అందరు కూడా అభిషేకం చేసుకునే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. అది కూడా ఫ్రీగానే.
చేసుకునడానికి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా మేము ఇంకో శివలింగం ఇంకోటి ప్రత్యేకంగా ఉంటుంది, దానికి పాలతోనే అభిషేకం చేసుకోవడానికి వంద రూపాయలు ఉంటుంది. మిగతా నూట ఎనిమిది శివలింగాలకు మాత్రం ఫ్రీగానే ఏర్పాటు చేసినాం కాబట్టి భక్తులు చాలా పెద్ద మొత్తంలో రేపు రావడానికి అవకాశం ఉంది కాబట్టి వాటికి తగ్గట్టుగా మేము అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ మహాశివరాత్రి సందర్భంగా మన ఆలయంలో ప్రత్యేకించి ఉత్సవాలు పెట్టడం జరిగింది. సాయంత్రం ఏడున్నర గంటలకు మా శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం తర్వాత త్రిపురాసుర వధ కార్యక్రమం చాలా పెద్ద మొత్తంలో అంతే ఇప్పటి వరకు మా ఆలయంలో ఎప్పుడు కూడా చేయలేదు. అక్కడ ముందర గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఒక ఇరవై ఫీట్ల విగ్రహం పెట్టి దాన్ని పేల్చడానికి, ఎందుకంటే త్రిపురాసుర వధ, ఆ శివుడు ఆ రోజు వధ జరిగింది కాబట్టి అది కూడా కార్యక్రమం చాలా పెద్ద మొత్తంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అది కూడా గ్రౌండ్లో ముందు ఖాళీ ప్లేస్లో ఏర్పాటు చేసి ఇరవై ఫీట్ల విగ్రహాన్ని పెట్టి దాన్ని కాల్చే కార్యక్రమం అది కూడా ఉంది. నూట ఎనిమిది శివలింగాలకు అభిషేకం మరియు మూడు వందల యాభై శివలింగాలు స్ఫటికలింగాలు కాశీ నుంచి తెప్పించడం జరిగింది. అవి కూడా రేపు ఐదు వందల రూపాయలు ఎవరైతే ఇస్తారో, చాలామంది బుక్ అయిపోయినాయి, రేపు కూడా అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా నూట ఎనిమిది ఐదు మూడు వందల యాభై తొమ్మిది శివలింగ.